రాహు ఉన్న నక్షత్రం ఆధారంగా రాహు ఇచ్చే ఫలితాలు. మొట్టమొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈ అశ్విని నక్షత్రం జంట గుర్రాలను తెలియజేస్తుంది, అంటే వాహనం అని అర్థం. నక్షత్రాధిపతి కేతువు. ఈ కేతువుకు శిరస్సు ఉండదు, రాహు శిరస్సు మాత్రమే. ఎవరికైతే రాహు అశ్విని నక్షత్రం మీద ఉంటారో వారు ఛాలెంజ్ చేసి చెప్పడంలో ముందు ఉంటారు. అంతేకాకుండా పని ప్రారంభించకముందే ఇది చేయాలనుకుంటున్నా అని చెప్పి వారి యొక్క ఆలోచనని బయటకు చెప్పేస్తుంటారు. ఇక్కడ అశ్విని నక్షత్రం జంట గుర్రాలు కాబట్టి వీరి మనసులో ఎప్పుడూ రెండు ఆలోచనలు కదులుతూ ఉంటాయి. చాలా ఫాస్ట్గా మాట్లాడతారు. అదేవిధంగా కేతు దేన్నైనా తగ్గిస్తాడు కాబట్టి వీరు పనిని షార్ట్కట్లో చేయడానికి ప్రయత్నిస్తారు. అదేవిధంగా వాహనం అయితే షార్ట్కట్లో వేగంగా తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. వీరు పని చేయకముందలే ఫలితం గురించి ఆలోచిస్తుంటారు. వీరికి సహనం తక్కువ. ఒకవేళ పని స్టార్ట్ చేసినా ఫలితం గురించి ఊహలు చేస్తూ ఉంటారు. వీరికి జాతకంలో ప్రమాదం జరిగే కాంబినేషన్ ఉంటే శిరస్సుకు గాయం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అది కూడా శిరస్సు వెనక భాగానికి గాయం అవడానికి అవకాశం ఉంటుంది. రాహు అశ్విని నక్షత్రం మీద ఉన్నది ఒకటో భావం అయితే కేతు ఏడవ భావంలో ఉంటాడు. అప్పుడు వీరి యొక్క మాట తీరు ఆధారంగా వీరిని చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. జీవిత భాగస్వామితో కూడా విభేదాలు రావడానికి అవకాశం ఉంటుంది.